అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలకు అందుకోసము సూపర్ క్రిటికల్ టెక్నాలజీ ఉంటేనే రెండు వేల పదమూడు తర్వాత ప్రాజెక్టులు నిర్మించాల్సిన నిబంధనలు ఉండడంతో గుజరాత్కు సంబంధించిన ఇండియాబుల్స్ అనే కంపెనీ బిహెచ్ఎల్కు ఆల్రెడీ సబ్ క్రిటికల్ టెక్నాలజీతో పర్చేజ్ ఆర్డర్ ఇచ్చి ఉన్నది కాబట్టి ఆ కాలం చెల్లిపోయిన సాంకేతిక పరిజ్ఞానంతో ఆ ప్రాజెక్టు నిర్మించడానికి అవకాశం లేదని తెలిసి ఆ ఇండియాబుల్స్ కంపెనీ బిహెచ్ఎల్కు మా డబ్బులు మాకు వాపసు ఇవ్వండి అని అంటే మీరు ఆల్రెడీ కొనుగోలు ఒప్పందం చేసుకున్నారు డబ్బులు చెల్లించు మీకు తిరిగి ఇవ్వడానికి కుదరదు ఎవరైనా తలమాసినోడు ఇది కొనుక్కునేటోడు దొరికితే వారిని తీసుకొచ్చి మాకు అప్పచెప్పండి ఆ తలమాసినోడి దగ్గర మేము డబ్బులు తీసుకొని మీ డబ్బులు వెనక్కిస్తామని వాళ్ళంటే తెలంగాణ ప్రభుత్వం నేనున్నా వాళ్ళని వీళ్ళని ఎందుకు ఎత్తు ఎత్తుకుంటారు అని చెప్పి వీళ్ళు పోయి ఒక ప్రైవేట్ కంపెనీ సబ్ క్రిటికల్ టెక్నాలజీతో నిర్మించాల్సిన పవర్ ప్రాజెక్టును కాలం చెల్లిపోయిన దాటి మాకు అత్యవసరం ఉంది రెండు సంవత్సరాలలోనే పూర్తి చేస్తామని ఇదే సభలో ఇక్కడి నుంచి ఆనాటి సభానాయకుడు సభ ముందల దబాయించి మేము ఆ రోజు మీరు కావాలంటే పాత రికార్డులు తిరిగే చూడండి ఇది సబ్ క్రిటికల్ టెక్నాలజీ టెక్నాలజీకి కాలం చెల్లిపోయింది ఇది ప్రపంచంలో ఎక్కడ మనగడ సాధిస్తలేదు దీంతో కాలుష్యం వస్తుంది విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం తగ్గుతుంది తద్వారా నష్టము దీన్ని వద్దు అని మేము చెప్తే ఖచ్చితంగా నేను చేస్తా రెండేళ్ళలో పూర్తి చేస్తా అని వారు చెప్పడం జరిగింది అధ్యక్ష రెండేళ్లలో పూర్తి చేయాలి అధ్యక్ష భద్రాద్రి పవర్ ప్రాజెక్ట్ ఏడేళ్ళు పట్టింది భద్రాద్రి కోసం ఏడేళ్లల్లో ఏడేళ్లల్లో ఫోర్ ఇంటూ టూ సెవెంటీ వన్ థౌజండ్ ఎయిటీ మెగావాట్స్ రెండు సంవత్సరాలలో ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల ప్రతి మెగావాట్కు ఖర్చు పెట్టి ప్రాజెక్టు నిర్మిస్తామని ఒప్పందం చేసి ఈ ఒప్పందాన్ని ఈ ఒప్పందాన్ని మొదట్లో తక్కువ చూపించి ఈ ప్రాజెక్టు నిర్మాణం ప్రాజెక్టు వ్యయం తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు పర్ మెగావాట్ అయింది అధ్యక్ష ఇది పూర్తయ్యే వరకు ఏడు సంవత్సరాలు పట్టింది అత్యవసరంగా మనకు అవసరాలు ఉన్నాయి అనుమతులు తీసుకోవడానికి ఆలస్యం ఆలస్యమవుతాయి టెండర్లు పిలిస్తే కూడా ప్రాసెస్తోనే ఆ రెండు నెలలు టెండర్లు పిలిచే కాలం కూడా వృధా అవుతుంది రెండు నెలలు కూడా నేను సమయాన్ని వృధా చేయదలుచుకోలే ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టయినా సరే నా రైతులకు విద్యుత్ ఇస్తా అని ప్రజల సెంటిమెంటును ప్రాతిపదిక చేసుకొని ఆనాటి ముఖ్యమంత్రి గారు ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలకి పర్ మెగావాటు విద్యుత్తు సామర్థ్యంతో ఉత్పత్తి చేస్తామని చెప్పి భద్రాద్రి పవర్ ప్రాజెక్టును కొనుగోలు చేయడం జరిగింది తద్వారా ఇండియాబుల్స్ కంపెనీకు మేలు జరిగింది వాళ్ళ డబ్బులు వాళ్ళకు వచ్చినాయి కానీ ఇది ఏడు సంవత్సరాలై తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు కోట్లతోని ఈరోజు ప్రాజెక్టు పూర్తయింది ఈరోజు ఇది ఉత్పత్తి కూడా సరైన విధంగా లేకపోవడం వల్ల సేమ్ టైం సేమ్ టైం కేటీపీఎస్ ఇదే ప్రభుత్వంలో ఉన్న సెవెన్ ఏడవ దశ నలభై ఎనిమిది నెలల్లో సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో అది సబ్ క్రిటికల్ టెక్నాలజీ ఆ టెక్నాలజీ కాలం చెల్లిపోయింది మామూలుగా కంప్యూటర్లు లేకపోతే పాతకాలం నోకే ఫోన్లు కాలం చల్లిపోయినాక మనం బయట వాడేస్తాం ఎందుకు ఉపయోగం లేదు అని మన పాత బట్టలు పడేసినట్టు అట్లాంటి పడేసిన వాటిని దాదాపుగా పదివేల కోట్లు పెట్టి నిర్మాణం చేసి తెలంగాణను నిండా ముంచిన అదే సమయంలో కేటీపీఎస్ సెవెంత్ ఫేజ్ నలభై ఎనిమిది నెలలల్లో సూపర్ క్రిటికల్ టెక్నాలజీతోని ఎనిమిది పాయింట్ జీరో వన్ కోట్ల రూపాయల ఖర్చుతో పర్ మెగావాట్ విద్యుత్తును ఉత్పత్తి చేసింది అధ్యక్ష అంటే ఏ రకంగా ఇందులో వేల కోట్ల రూపాయల దోపిడీ జరిగిందో భద్రాద్రి పవర్ ప్రాజెక్టును కూడా ఈరోజు జుడిషియల్ ఎంక్వైరీలో రెండో అంశంగా చేరుస్తున్నాం అధ్యక్ష ఇక మూడవది యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్ట్ సేమ్ ఇదే వితండవాదం ఆ రోజు కూడా చెప్పినాం సేమ్ సమయంలో ఇతర రాష్ట్రాలు జార్ఖండ్ లాంటి రాష్ట్రాలు ఇదే కెపాసిటీతో టెండర్లు పిలిస్తే ఇదే బిహెచ్ఎల్ ఎయిటీన్ పర్సెంట్ లెస్ కోట్ చేసి అక్కడి టెండర్ తీసుకున్నది సేమ్ టైం జీ టు జీ అంటే గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ సంస్థకి ఇస్తున్నాం అంచనాల రేట్లతో మేము ఇచ్చేస్తాం ఎందుకు అని అంటే ఇది కూడా ఇరవై నాలుగు నెలల్లో పూర్తి అయిపోతే ఇరవై నాలుగు నెలల ప్రాజెక్టును నిర్మించి భద్రాద్రి పవర్ యాదాద్రి పవర్ ప్రాజెక్టును పూర్తి చేసి తెలంగాణ మొత్తం వెలుగులు ఇస్తామని చెప్పి ఆ రోజు ఒప్పందం చేసి ఎప్పుడు చేసిర్రు అధ్యక్ష ఒకటి ఆరు రెండు వేల పదిహేను నాడు ఈ ప్రాజెక్టును ఒప్పందం చేసి ఆ రోజు వీళ్ళు చెప్పింది ఏంది అధ్యక్ష ఇరవై ఐదు వేల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు అంటే పర్ మెగావాట్ ఆరు కోట్ల ఇరవై ఏడు లక్షలతోటి పర్ మెగావాట్ మేము ఈ ప్రాజెక్టును ఇరవై నాలుగు నెలల్లో పూర్తి చేస్తామని వీళ్ళు చెప్పడం జరిగింది అధ్యక్ష బ యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ ఈరోజు ఇంకా పూర్తి కాలే అధ్యక్ష పోనీ ఏమన్నా ఈ గనులు ఆ జిల్లా నుంచి వచ్చిన మంత్రి గారు పాపం మా మంత్రి వెంకటరెడ్డి గారి మీద ఓ ఆడి చేస్తున్నాడు ఆయన మొత్తం రైతుల జీవితాలలో మొత్తం వెలుగులు తీసుకొచ్చినాను నీ సొంత జిల్లాలో నీ కూతవేటు దూరంలో ఉన్న మొదలుపెట్టిన ప్రాజెక్టు రెండు వేల పదిహేనులో మొదలు పెడితే రెండు వేల ఇరవై మూడు వచ్చింది ఎనిమిది సంవత్సరాలు పూర్తిగా వస్తుంది ప్రాజెక్టు పూర్తిగాలే ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పూర్తి చెయ్యొచ్చు అని అంచనాలు వేస్తున్నారు దీనికి మీరు నల్గొండ జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి మంత్రులు ఏది మాట్లాడితే ప్రతి మంత్రి మీద దాడులు చేయడమేనా అది ఈరోజు దాదాపుగా ఆరు వేల ఆరు కోట్ల ఇరవై ఏడు లక్షలకు మేము చేస్తామని డిపిఆర్ మొదలుపెట్టి ఈరోజు ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై మూడు కోట్లకు అంచనాలు పెరిగినాయి దాంతో కూడా పూర్తి కావడం లేదు ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలకు పర్ మెగా వాట్ ఇలా పూర్తి చేస్తామని వచ్చింది కానీ ఇది పూర్తి కాలేదు కాబట్టి ఇది కూడా తొమ్మిది కోట్ల పైచిల్కు చేరుతుంది అంటే ఆరు కోట్ల ఇరవై ఏడు లక్షలకు పర్ మెగావాట్తో మొదలుపెట్టిన యాదాద్రి పవర్ ప్రాజెక్టు దాదాపుగా తొమ్మిది కోట్ల కంచనాలు పెరిగింది ఎనిమిది సంవత్సరాలు పట్టింది అదే సమయంలో ఎన్టీపీసీ రామగుండం ఫేజ్ వన్ ప్రాజెక్టును నిర్మిస్తే ఏడు కోట్ల అరవై మూడు లక్షలకు మాత్రమే పర్ మెగా వాట్తోని ఎన్టీపీసీ పూర్తి చేసింది అధ్యక్ష నేనేం చెప్పదలుచుకున్నా అంటే భద్రాద్రి నిర్మించినప్పుడు ప్రాజెక్టు కాస్ట్ ఇతరవి రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న వాటిని పూర్తి చేసిన ఏ ధరకు పూర్తయినాయి అదేవిధంగా యాదాద్రి పవర్ ప్రాజెక్టు వీళ్ళు జీ టూ జీ పేరు మీద ఓపెన్ టెండర్ గ్లోబల్ టెండర్ విలువకుండా ఒప్పందాలు చేసి బీహెచ్ఎల్కి ఇచ్చి బీహెచ్ఎల్ వెనకాల నుంచి మళ్ళీ ఎవరెవరు వచ్చినా అవన్నీ విచారణ తేలితే అధ్యక్ష నేను ఇప్పుడు వేగ్గా ఏది మాట్లాడదలుచుకోలే కాబట్టి యాదాద్రి పవర్ ప్రాజెక్టు నాలుగు వేల మెగావాట్లతోని ఏదైతే నిర్మాణం చేపట్టి తెలంగాణ మొత్తం విద్యుత్తును అందిస్తామని గత ప్రభుత్వం చెప్పిందో ఈనాటికి కూడా పూర్తి కాలేదు ఈ పూర్తి కాకపోవడానికి ఈ అంచనాలు పెరగడానికి అదే సమయంలో సూపర్ క్రిటికల్ టెక్నాలజీతోని అత్యంత అధునాతనమైన విధానాలతో ఏదైతే నిర్మాణం జరిగినాయో ఆ పక్కలనే ఉదాహరణకున్నాయి కాబట్టి మూడు ప్రాజెక్టులు ఒకటి ఛత్తీస్గఢ్ ఒప్పందం రెండు భద్రాద్రి కొత్తగూడెంలో నిర్మించిన వెయ్యి ఎనభై మెగావాట్ల నిర్మాణము ఒప్పందం అదేవిధంగా మూడవది యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టుకు సంబంధించి బిహెచ్ఎల్తో చేసుకున్న ఒప్పందాల నుంచి ఈనాటికి జరిగిన పరిణామాల మీద వారు కోరుకుంటున్నారు కాబట్టి పారదర్శకంగా ఉండాలని వారు ముందుకు వచ్చినందుకు అభినందిస్తూ మా వైపు నుంచి కూడా మేము పారదర్శకంగా ఉన్నాం తమరి అనుమతితోని జుడిషియల్ ఎంక్వైరీకి ఈ మూడు ప్రాజెక్టుల్లో మేము రెఫర్ చేస్తున్నాము దీనికి కావలసిన మిగతా కార్యాచరణ మా శాఖ మంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు దీన్ని నెక్స్ట్ ప్రొసీడింగ్స్ ఏమి ఇవ్వాలి ఏ రకంగా ముందుకు వెళ్ళాలనో దీని మీద దృష్టి పెడతామని తెలియజేస్తున్న అధ్యక్ష అదేవిధంగా మేం విద్యుత్ సామర్థ్యాన్ని పెంచినాం విద్యుత్ సామర్థ్యాన్ని పెంచినామని పదే పదే తెలంగాణ రాష్ట్రం వచ్చిన్నాడు ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు ఉండే ఈరోజు పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు మెగావాట్లు మేము సాధించినామని చెప్తున్నారు అధ్యక్ష ప్రభుత్వ రంగంలో వీళ్ళు సాధించింది గుండు సున్న కొత్తది ఎందుకు అని అంటే ఇక్కడ సోలారు చూడండి అధ్యక్ష ఈ పేజ్ నెంబర్ సెవెన్లో ఆనాడు డెబ్బై నాలుగు మెగావాట్లుంటే ఈరోజు ఐదు వేల ఆరు వందల మెగావాట్లు వచ్చింది ఇది గవర్నమెంట్ సంస్థ నిర్మించింది కాదు ఒకటే ఒక మెగావాటు గవర్నమెంట్ నిర్మించింది ఈ పదేళ్ళలో ఇవన్నీ ప్రైవేటు సంస్థలకు ఆనాటి ప్రభుత్వం టెండర్లు పిలిచి ఆనాటి ప్రభుత్వం ఒప్పందాలు చేస్తే వీళ్ళందరు ప్రైవేట్లో వీళ్ళు నిర్మించుకున్నది అదేవిధంగా కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది ఆనాడు పద్దెనిమిది వందల డెబ్బై మూడు మెగావాట్లు ఉంటే